రాష్ట్ర వ్యాప్తంగా కూటమి విజయం సాధించడంతో రైల్వే కోడూరు అసెంబ్లీలో కూటమి అసెంబ్లీ అభ్యర్థి అరవ శ్రీధర్ గెలవడంతో రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేట మండలం వత్తలూరు గ్రామంలో ప్రజలు విజయోత్సవ ర్యాలీ ఆదివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్సీ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జి బత్యాల చెంగల్రాయుడు విచ్చేశారు. వత్తలూరు స్టార్టింగ్ పాయింట్ నుండే మేళతాళాలతో పూలు వెదజల్లుతూ బాణాసంచా పేలుస్తూ విజయోత్సవ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంతరం కేకు కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. గ్రామస్తులు ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ పూల బుకేలను అందజేశారు.
ఈరోజు విజయోత్సవ సభలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క అసెంబ్లీ నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మీకు తెలుసు, 2007 నుంచి 2024 జనవరి 17వ తేదీ వరకు విశ్వనాథ నాయుడు గారు ఇన్ఛార్జిగా, అంతకుముందు కట్టా నారాయణయ్య గారు ఇన్ఛార్జిగా ఉంటూ తెలుగుదేశం బలోపేతానికి కృషి చేశారు. వారి తర్వాత 2004 నుంచి 24 వరకు తెలుగుదేశం కోడూరు నియోజకవర్గంలో కనపడకుండా పోయింది. 2024 జనవరి 18వ తారీఖు నాడు రూపానందరెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో చేరి తన వంతు కృషిని చేసి ఈ కోడూరు నియోజకవర్గాన్ని జనసేనకు అలాట్ చేసినప్పుడు అభ్యర్థిగా మన శ్రీధర్ను నిర్ణయించి గెలుపుకు ఎనలేని కృషి చేసి వారి కుటుంబం, ఆ కుటుంబ సభ్యులకు, గతంలో తెలుగుదేశానికి పనిచేసినటువంటి విశ్వనాథ నాయుడు గారు కావచ్చు, బాలాజీ కావచ్చు, వారికి స్థానికంగా పనిచేసినటువంటి మూర్ఖులతో పోరాడినారు. విజ్ఞానవంతులైనటువంటి మనం మూర్ఖులతో పోరాడి వారి దౌర్జన్యాన్ని ఎదుర్కొని వారి దౌర్జన్యానికి అడ్డకాలేసి పుల్లంపేట మండలంలో మెజార్టీని సంపాదించుకోగలిగినాం. ఉదయాన్నే 4 గంటల నుంచి వారి అరాచక, కిరాతక, పైశాచిక కార్యాలన్నీ తెలుగుదేశం కేడర్ మీద, ముఖ్యంగా మన గంగిరెడ్డి అంటే సుబ్బారెడ్డి అన్న కొడుకు గంగిరెడ్డి, ఆయన్ను చితక బాదారు. అదేవిధంగా మన సుబ్రహ్మణ్యాన్ని కళ్ళల్లో బొరకేశారు.
ఆ తప్పుడు కేసులు పెట్టారు. దళవాయిపల్లిలో దౌర్జన్యం చేసి తప్పుడు కేసులు పెట్టారు. ఈ వయసులో సుబ్బారెడ్డి అన్న మోటార్ సైకిల్లో వచ్చి పోలీస్ స్టేషన్లో ఏజెంట్గా కూడా కూర్చున్నారు. మన సుబ్బరామరెడ్డి తమ్ముళ్ళు అయితేనేమి, కుటుంబ సభ్యులంతా కానీ ఒక్కొక్కరు మన వెంకట సుబ్బయ్య మార్గదర్శనం చేశారు. ఏది ఏమైనప్పటికీ కూడా మనం ఘన విజయాన్ని సాధించాం. ఈ పడమర పక్క పల్లెల మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను పెట్టి ఆ పులులను ఉంటే, నాకు తెలిసి పులులు కాదు, అవి పెద్ద పిల్లులు, ఆ పిల్లులను తరిమేసే పని మనం చేద్దాం. మనము అన్నిటికన్నా ముఖ్యమైనది మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దానికి ముందు తాగునీరు సమస్యను పరిష్కారం చేసేదానికి, సాగునీరును తెచ్చేదానికి అన్ని వంతులు కృషి చేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేదానికి ఎనలేని కృషి చేయవలసిందిగా యువకుడైనటువంటి శ్రీధర్ను మా అందరి సలహాలు తీసుకుంటే ముందుకు తీసుకెళ్లేదానికి అవకాశం ఉంటుందని చెప్పేసి వత్తలూరు గ్రామ సమక్షంలో, గ్రామస్తుల సమక్షంలో, కేడర్ సమక్షంలో ఈ ప్రాంతాన్ని బహుముఖంగా అభివృద్ధి చేయవలసిన అవసరం మన మీద ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ శ్రీధర్ను ముగింపు సమావేశాన్ని ముగించవలసిందిగా నేను కోరుతున్నాను. ఇంతటితో.
డెవలప్మెంట్ చేద్దాం పుల్లంపేట మండలంలో వత్తలూరు గ్రామం చెప్పారు. అదేవిధంగా ఆయన అడుగుజాడలు నడుస్తూ ఆయన సజెషన్ తీసుకొని మన గ్రామంలో ఏదైతే నీటి సమస్య కానీ, ఇంకా రోడ్ల సమస్య కానీ, ఏ సమస్య ఉన్నా పెద్ద ఆయన పరిధికి తీసుకెళ్లి ఆయన దగ్గర పెట్టుకుని ఈ వత్తలూరు గ్రామ పంచాయతీ డెవలప్ చేస్తానని మీ అందరి ముందుగా ఈ సభాముఖంగా తెలియజేస్తూ మోటార్ చెప్పారు. పెద్ద ఆయన సమక్షంగానే మోటార్ కూడా రిపేర్ చేసి మీ అందరికీ అందుబాటులో ఉండి మన వత్తలూరు గ్రామ పంచాయతీని డెవలప్ చేస్తున్నాము. ఇంకొక విషయం ఏంటంటే మన జనసేన అధినాయక పంచాయతీ రాజ్ శాఖ ఇచ్చారు. మనకి ఇంకా మంచిది. ఆయన దగ్గర ఎంత పనైనా మనం కృషి చేసి చేసుకొని మీకు ఏం కావాలన్నా దగ్గర డెవలప్మెంట్ చేస్తానని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తుంటూ ఇంతటి గొప్ప అవకాశం విజయహస్త రాజు చేసినందుకు మీకు అందరికీ పాదాలను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
హలో, రేపు మార్నింగ్ మోటార్ బిగిమని డబ్బులు కానీ ఇప్పుడే ఇచ్చేసారండి. ఆయన ఒకసారి చేయకూడదు. జై పీసీఆర్! జై పీసీఆర్! జై పీసీఆర్!